అందరికి దండాలు. T10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. రాజాకొచ్చింది ముచ్చట మునుపెడదాం పాన్రి. యోగా గురువు రామ్దేవ్ బాబాకు supreme court మంగళవారం నాడు మళ్ళొక్క పారి సమన్లు జారీ చేసిందుల్లా. రామ్దేవ్ ఎమ్మటే court ముంగల హాజరు కావాలని ఆదేశించింది. Patanjali మేనేజింగ్ డైరెక్టరు ఆచార్య బాలకృష్ణకు కూడా court సమన్లు జారీ చేసింది. ప్రజలను తప్పుదారి పట్టించే వ్యాపార ప్రకటనలు చేస్తుండ్రనే కేసు నడుస్తున్నది కదా. ఇక ఆ కేసుల court నోటీసులకు ఎందుకు రిప్లై ఇయ్యలేదని రామ్దేవ్ బాబా మీద గరం అయ్యింది సుప్రీము. మీ patanjali సంస్థ మీద court ధిక్కార చర్యలు ఎందుకు తీసుకోవద్దో చెప్పాలని అడిగింది, కడిగి పడేసింది పెద్ద court. Patanjali ఉత్పత్తుల ప్రచారము, ఆ వీటి సామర్థ్యానికి సంబంధించిన ప్రకటనల గురించి సుప్రీము ఇదివరకే ఆదేశాలు ఇచ్చింది కదా. కానీ ఆ వీటిని ఉల్లంఘించడం మీద రామ్దేవ్ బాబా, patanjali కంపెనీ CEO బాలకృష్ణకు పోయిన నెల నోటీసులు ఇచ్చిన ముచ్చట మనం మాట్లాడుకుంటాం కదా. ఆధునిక వైద్య విధానాల మీద తప్పుడు ప్రచారం చేస్తుండ్రని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దీని మీద పోయిన ఏడాది నవంబర్లో court విచారణ చేసింది. అబద్ధము, తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇయ్యొద్దని పతంజలిని గట్టిగా హెచ్చరించింది court. ఇక దీంతోని ఎసొంటి ఉల్లంఘనలు జరగాయి, మీరు చెప్పినట్టే చేస్తామని అప్పట్ల కోర్టుకు హామీ ఇచ్చింది patanjali. ఆ హామీని పక్కకు పెట్టి మళ్ళా ఓవరాక్షన్ చేసుడుతోని మళ్ళొక్క పారి court దృష్టికి తీసుకొచ్చింది ఇండియన్ మెడికల్ అసోసియేషన్. ఇగో గీ దెబ్బతోటి మళ్ళా మొట్టికాయలేసింది supreme court పతంజలికి. ఇంకా గిదులా ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T10.